తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కావస్తుంది. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో అల్లూరు నగర పంచాయతీ అభివృద్ధిలో భాగంగా MLA గ్రాంట్స్ నుంచి ఏ పనులు చేశారు సార్?
ప్రభుత్వం ఏర్పడినటువంటి 2 నెలలు కూడా ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం అయినందువలన గౌరవ శాసనసభ్యుల వారు పురపాలక సంఘ నగర పంచాయతీకి 19,70,000 రూపాయలు డీసిల్టింగ్ కింద ప్రత్యేక గ్రాంటు తీసుకురావడం జరిగింది. దానికోసము మనం కావాల్సినటువంటి అంచనాలు అవన్నీ రూపొందించి పనులను కూడా త్వరలో చేపట్టి పూర్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా నగర పంచాయతీలో కావలి నెల్లూరు జిల్లాలో అంటే మొత్తం మీద చూసుకొని అదేవిధంగా అల్లూరు కావలి మున్సిపాలిటీలకు నుడా అంటే Nellore urban development authority funds నుంచి మా అల్లూరు నగర పంచాయతీకి 2 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులను చేపట్టేందుకు నిధులు మంజూరు చేయుట కొరకు గాను ప్రతిపాదనలను తయారు చేసి నుడాకు సమర్పించవలసిందిగా గౌరవ శాసనసభ్యుల వారు కోరడం జరిగింది మమ్మల్ని. సో వారి ఆదేశాల మేరకు మేము 2 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులను అల్లూరు నగర పంచాయతీ పరిధిలో చేపట్టవలసినటువంటి అభివృద్ధి పనులకు లైన్ ఎస్టిమేట్స్ను, ప్రపోజల్స్ను తయారు చేయడం జరిగింది. వాటిని NUDA Nellore urban development authority వారికి పంపించి గౌరవ శాసనసభ్యుల వారు కోరిన మేరకు పంపించి త్వరలో ఆ నిధులు రాబట్టేందుకు గౌరవ శాసనసభ్యుల వారు ప్రయత్నించడం జరుగుతుందని చెప్పని ఈ సందర్భాన్ని కోరుకుంటున్నాను.
రాబోయే వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా శానిటేషన్ పరంగా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు సార్? ఇక్కడున్న ప్రధాన సమస్యలు శానిటేషన్ పరంగా ఏమున్నాయి?
ఓకే అండి. శానిటేషన్ గాను మా గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు మరియు పురపాలక పరిపాలనా శాఖ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము అల్లూరు నగర పంచాయతీ పరిధిలో ఉదయాన్నే 6 గంటలకల్లా special drive, sanitation drives conduct చేయడం జరుగుతుంది. మార్నింగ్ 6కు మేము ఫీల్డ్కి వెళ్ళి అక్కడ పారిశుధ్య పనులు ఎలా జరుగుతాయో పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైతే ఈ డంప్ యార్డ్స్ ఉన్నాయో, డంప్ యార్డ్స్ ఉన్నాయి, తర్వాత వాటిని మెరుగుపరచడము, అదేవిధంగా హాట్ స్పాట్స్, బ్లాక్ స్పాట్స్ వీటిని అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మేము శుభ్రం చేసి ఆ చెత్తను డంప్ యార్డుకు తరలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పారిశుధ్య పనులను పర్యవేక్షించే దాని కోసము మా ఏఈ గారు మేము ప్రత్యేకంగా చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితులలో ఈ వర్షాకాలంలో ఏ ఒక్క వ్యాధి, నీటికి సంబంధించినటువంటి వ్యాధులు కానీ, దోమలకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ రాకుండా మేము ఎప్పటికప్పుడు తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలియజేసుకుంటాం.
శానిటేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి, పారిశుద్ధ్యానికి సంబంధించి ఏమైనా ప్రత్యేక గ్రాంట్ ఏమైనా రిలీజ్ అయింది సార్?
అదే చెప్పాను కదా, 19,70,000 డీసిల్టింగ్ కోసం మంజూరు చేశారు. వాటి వలన మేము త్వరలో ఆ పనులు చేపట్టి పూర్తి చేయడం జరుగుతుంది.
ఈ నగర పంచాయతీలో సుమారు ఎన్ని గ్రామాలు ఉన్నాయి సార్? ఎంతమంది ప్రజలు ఉన్నారు?
నగర పంచాయతీ పరిధి మొత్తం జనాభా వచ్చేసి దాదాపుగా 30,000 అండి. నగర పంచాయతీ పరిధిలో టౌను, అదేవిధంగా టౌన్ పక్కన 18 హ్యామ్లెట్స్, చిన్న చిన్న ఈ గ్రామీణ ప్రాంతాలన్నింటినీ కూడా, అంటే అప్పటి వరకు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలన్నింటినీ కూడా ఈ అల్లూరు నగర పంచాయతీలో కలపడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇంకా, అంటే అల్లూరు నగర పంచాయతీలో చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ హ్యామ్లెట్స్ అన్నింటిలో కూడా ఇంకా పారిశుధ్య పనులు మెరుగుపరచవలసిందిగా మా గౌరవ శాసనసభ్యుల వారు మమ్మల్ని కోరి ఆదేశించి ఉన్నారు. వారి ఆదేశాల మేరకు అక్కడ కూడా త్వరలో మేము ఈ పారిశుధ్య పనులను మెరుగుపరిచి అక్కడ కూడా శానిటేషన్ విషయంలో రాజీలేని విధంగా పనిచేసి గౌరవ శాసనసభ్యుల వారికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటాం.
స్థానిక ప్రజలు మున్సిపాలిటీ లేదా నగర పంచాయతీకి సంబంధించిన పన్నులు సకాలంలో చెల్లిస్తున్నారా? చెల్లించకపోవటం వల్ల మీరు ఎటువంటి ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నారు?
ఇది మంచి ప్రశ్న అండి. యాక్చువల్గా ఏంటంటే ప్రజలలో ఏమైందంటే ఇది గ్రామ పంచాయతీ చేసేస్తారు అనేటువంటి ఒక బలమైనటువంటి ఆలోచన అనేది వాళ్ళల్లో ఉండిపోయిందండి. దానివల్ల ఏమైందంటే ఇది మా ఆర్థిక పరిపుష్టికి ఆటంకంగా ఏర్పడింది. ఏదైనా అవసరాల నిమిత్తము సర్టిఫికేట్స్ కొరకు లేదంటే ఇతరత్ర కారణాల చేత వచ్చేటువంటి ప్రజలు తప్ప స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ట్యాక్సులు కట్టే పరిస్థితి లేదు. ఒకవేళ ఇళ్లకు వెళ్ళినప్పటికీ కూడా వారు గ్రామ పంచాయతీ అయిపోతుంది, మేము అప్పుడు ట్యాక్సులు కట్టుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే మేమైతే వాటిలో ఏ విధమైనటువంటి అంతరాయం లేకుండా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మా సిబ్బంది, మా బిల్ కలెక్టర్లు అందరూ కూడా వెళ్ళి ట్యాక్సులు కట్టమని అడగడం జరుగుతుంది. బట్ ప్రజలలో ఈ భావన అనేది ఉండడం వలన ఆర్థిక పరిస్థితి మేము చేయలేకపోతున్నాము. ఆర్థికంగా చాలా వెనుకబడింది నగర పంచాయతీ. అయితే అయినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు ప్రజలు ఏదైనా సమస్యను తీసుకొచ్చినట్లయితే ఆ సమస్యను ఉన్నంతలో ఉన్నటువంటి వనరులతోటి మేము చేపట్టడం జరుగుతుంది.